నాలుగు వందల ఇరవై ఐదవ భాషణం. ఇచ్ఛాశక్తి గాని మరేది గాని అభ్యాసం వల్లనే లభిస్తుంది. భక్తుడు: సాఫల్యము గురువు అనుగ్రహం కారణం కాదా?
ప్రశ్న చూడండి, మళ్ళీ ఒకసారి చెప్పినా.
సాఫల్యము గురు అనుగ్రహం కారణం కాదా?
మహర్షి,
మహర్షి: అవును, నీ అభ్యాసమే అటువంటి అనుగ్రహం వల్ల కాదా? ఫలితాలు అభ్యాసం వల్ల వచ్చేవి. అవి సహజంగా అభ్యాసాన్ని అనుసరిస్తాయి. కైవల్య నవనీతంలో ఒక పద్యం ఉన్నది. ఓ గురు, నా పుట్టువులన్నిటా నన్ను చూస్తూ నా మార్గం నిర్దేశిస్తూ నిరంతరం నాలోనే ఉన్నావు. సమయం వచ్చినప్పుడు ఆత్మ గురు రూపేణ బయట ప్రత్యక్షమవుతుంది. లేకుంటే ఎప్పుడూ లోననే ఉండి కావలసిందల్లా చేస్తూ ఉంటుంది.
నిన్న పెట్టిన మెసేజ్ ఒకలా పెట్టాను, నాకు చూపించాడు. అయిందంటే అది గురువు అనుగ్రహం కాదా? ప్రశ్న అర్థమైతే సమాధానం అర్థమవుతుంది. ప్రశ్న అర్థం కాకుండా సమాధానం అర్థం కాదు. అది బాగా అర్థం చేసుకున్నారా? సాఫల్యం, ఒక పని సఫలమైంది, సఫలీకృతమైందంటే అది గురువు అనుగ్రహమా కాదా? ఈ గురువును నమ్మిన వాళ్ళంతా గురువు అనుగ్రహం అంటారు. గురు మహిమ, గురు మహిమ. మహర్షి ఏమంటున్నాడు? అవునయ్యా, నీ అభ్యాసమే. ఏ పని సాధించాలి, ఏ పనైనా సఫలీకృతమైందంటే నీ అభ్యాసమే. సాధనమున పనులు సమకూరు ధరలోన. రైట్, ఏనా అర్థమైందా? ఏ పని నువ్వు సక్సెస్ అవ్వాలంటే నీవు అభ్యాసం చెయ్యాలన్నా గురువు గారు కూర్చొని ఇక్కడ నుంచి నీకు నేను ఇస్తా ఉన్నాను, ఆయన ఏమి ఇస్తావు? రైట్. కాబట్టి నీ అభ్యాసం మీదనే సఫలీకృతం ఆధారపడి ఉంటుంది. అర్జునుడు కారణ జన్ముడే కావచ్చు, ఆయన పట్టుబట్టి ద్రోణాచార్యుడి దగ్గర సకల విద్యను నేర్చుకున్నాడా లేదా? నేర్చుకోవాలి. దానినే అభ్యాసం. ఆధ్యాత్మిక విద్య అయినా అంతే. మామూలు వస్తువులను కొనాలంటేనే బజారులో మనం అనేక రకాలుగా తర్జన భర్జన చేసి కొంటున్నామే. ఇది జన్మ రాహిత్యాన్ని కోరుకునే విద్య, ముక్తిని ప్రసాదించే విద్య. ఇటువంటి బ్రహ్మాండమైన బ్రహ్మ విద్యను నేర్చుకునేటప్పుడు ఆరు రోజులు మీ సంసారానికి కేటాయించండి అయ్యా, ఒక్క రోజు ఆశ్రమానికి కేటాయించనంటే నా మాట మీరు ఎంతమంది వింటున్నారు? ఆయనకేమయ్యా చెప్తాడు, చూసారా? మరి సంసారము అనిత్యమా శాశ్వతమా అండి? అనిత్యం. మరి ఆత్మవిద్య శాశ్వతమా అనిత్యమండి? శాశ్వతం. మరి అశాశ్వతమైన సంసారానికి ఆరు రోజులు, శాశ్వతమైనటువంటి ఆత్మవిద్యకు ఒక్క రోజున్న కేటాయించద్దా? దానికి కూడా మాకు సమయం లేదు, టైం లేదు, వీలుంటే వస్తాము, వస్తాములే గురుదేవా ఎప్పుడో ఒకసారి చూస్తాం, ఏదో నా కోసం వచ్చినట్టుగా. ఒక ఆయన అలా చెప్పాడు, సార్ బాధపడబాకు నేను వస్తాను అన్నాడు. ఇది అన్నాడు, నేను బాధపడేది. ఒక టీచర్ అంటున్నాడు నాతో, నేను ఎన్నో అడుగుసారి పిలిచి పిలిచి ఆయన్ని నేను వస్తాలేండి సార్ don't worry అన్నాడు. వస్తే మనకేమి, వస్తే పది విషయాలు మీరు తెలుసుకుంటారు, ఆత్మవిద్య విచారణ మీరు చేసుకుంటారు. ఏనా అర్థమైందా? మీకు ఒక విషయం చెప్తే అర్థమైపోతుంది. మీకు అనుగ్రహం అనేది, ఫలితం అనేది మీ స్వశక్తి మీద ఆధారపడి ఉంటుందా, గురువు మీద ఆధారపడి ఉంటుందా? స్వశక్తి మీద. ఎలా అంటే సింపుల్ లాజిక్. నీకు ఆకలైతే నువ్వు తినాలనా గురువు తినాలనా? గురువు తింటే నీకు ఆకలి తీరుతుందా? మరి ఇప్పుడు సింపుల్ లాజిక్. అలా నీ యొక్క అభ్యాసం, నీ ఆత్మవిద్య, నీ విచారణ, నీ సత్సాంగత్యం నీకు నీవు చేసుకుని నీవు బాగుపడడానికి ప్రయత్నించడమే అనుగ్రహం, అంతేగాని గురువు అనుగ్రహం కాదు. దానికి రమణుడు చెప్తున్నాడు. ఆయన చాలా కరాఖండిగా చెప్తారు. చాలా మంది గురువులు అలా చెప్పరు. మనలాంటి ఆశ్రమం చాలా దగ్గరలో ఉండదండి, మీకు తెలుసా? మనమందరం ప్రార్థన చేసామేమని, స్వామి ఈ ఆశ్రమము ఎప్పుడు అప్పులలో నడవాలి. ఏ పీఠాధిపతి అయినా ఇటువంటి ప్రార్థన చేస్తాడా? మనం చేస్తున్నాం, ఇప్పటికి అప్పుల్లోనే ఉన్నాం. ప్రపంచంలో ఏ ఎవరు ఈ ప్రార్థన చేయరు, మనం చేస్తున్నాం. స్వామి పరమాత్మ ఈ ఆశ్రమం ఎప్పుడు కూడా వంద రూపాయలు అయినా అప్పులోనే నడవాలి. నేను ఇప్పటికీ చేస్తున్నాను. ఎందుకు? అప్పులుంటే తప్ప ఆధ్యాత్మిక జ్ఞానం కుదరదు. ఇక్కడ ఒక కోటి రూపాయలు మిగిలితే రాజకీయాలే, ఆత్మవిద్య నడవదు ఇక్కడ అని ప్రార్థన చేస్తున్నాం మనం. చాలా మంది ఆశ్రమాలు ఇవి ఉండవు, మనకి విమర్శ కాదు. ఆ గురువు రకరకాలుగా చెప్తుంటాడు, మనకు బల్లేదు. రమణ మహర్షి కూడా కరెక్ట్గా చెబుతాడు, నాయనా నీ విద్య నువ్వే గడించాలి, నీ సాధన నువ్వే చెయ్యాలి, అది సాఫల్యం. నువ్వు సఫలీకృతమయ్యావంటే అది గురువు వల్ల కాదు, నీ అభ్యాసం వలనైనట్లు లెక్క. ఆయన ఏమంటాడు, అవి సహజంగా అభ్యాసాన్ని అనుసరిస్తాయి. ఒక పని విజయవంతమైంది అని అంటే సహజంగా ఆ వ్యక్తి ఆ పని ఎడల చాలా గొప్ప సాధన చేసి ఉన్నాడు అని అర్థం.
సత్సంగం చేసేసి ఇంటికి వెళ్తేనే కుదరదురా. ఈ సత్సంగానంతరము కూడా ఆ సంఘములో నీకొచ్చేటువంటి సంఘటనలలో కూడా ఈ యొక్క నేర్చుకున్న విషయాన్ని నీవు ఇంప్లిమెంట్ చేయాలి. ఏనన్నా కోపము వద్దు అని ఇంక చెప్పాను. ఎక్కడ వరకు? ఆశ్రమం వరకే కదా నాయన చెప్పింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మనం లేరని ఒక మాట అంటే వంద మాటలతో వాణ్ణి తిట్టడం కాదు. ఈ సూత్రాన్ని ఆడ కూడా మనం ఇంప్లిమెంట్ చేయాలన్నా పర్లేదా? చేస్తే నువ్వు నిజమైన సాధకుడు. అంతేగాని కాంపౌండ్ వాళ్ళ లోపలనే నాన్న చెప్పింది తర్వాత కాదవయ్యా, కుదరదు. అక్కడ కూడా ఆ సహజంగా అది కైవల్య నవనీతములో ఒక పద్యం ఉన్నది. రమణ మహర్షి చెప్తున్నాడు, కైవల్య నవనీతం అనే గ్రంథములో ఒక పద్యం ఉన్నదయా. ఏమిటా పద్యం? ఓ గురు, నా పుట్టువులన్నిట నన్ను చూస్తూ నా మార్గం నిర్దేశిస్తూ నిరంతరం నాలోనే ఉన్నావు. సమయం వచ్చినప్పుడు ఆత్మ గురు రూపేణ బయట ప్రత్యక్షమవుతుంది. లేకుంటే ఎప్పుడు లోననే ఉండి కావలసిందల్లా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఈ గురువు అనే ఆయన కనబడే వ్యక్తి నీ లోపలే ఉన్న ఆత్మేనా? ఆ రైట్, వెరీ గుడ్, మీరందరూ పాస్ అయిపోయినారు. గురువు అనే ఆయన, ఇదిగో ఇక్కడ కూర్చునే ఆయన గురువు అనుకున్నారంటే మీరు పొరపాటు చేసినట్టే. మీ లోపల ఉన్న ఆత్మే మీ గురువు. అది నడుపుతూ వస్తుంది, మిమ్మల్ని నిర్దేశిస్తూ వస్తుంది. ఏమన్నా మీకు కావలసిందల్లా అదే చెబుతూ వస్తుంది. ఆ గురువు రూపేణ ఆత్మ, ఆత్మ రూపేణ గురువు. ఈ ఆత్మరూపములో ఉన్న గురువు నీవు పుట్టుంది, నువ్వు పుట్టుక, నీ పుట్టుక చూశాడు, నీ పెరుగుదల చూశాడు, నీ మరణం కూడా చూస్తూ ఉన్నాడు సాక్షిభూతంగా. ఏది? ఆత్మ. నువ్వు పుట్టినప్పుడు ఉంది ఆత్మ, అవునా లేదా? నీ బాల్యం నీకు గుర్తొస్తుందా లేదా? నీ యవ్వనము తదితరమైనటువంటి స్థాయిలన్నీ గుర్తుకొస్తున్నాయా లేదా? అన్ని స్థాయిలలో నీ వెనకాతలే ఉండి సాక్షిభూతంగా నడుపుతూ సత్సంగం ద్వారా ఆత్మవిద్య గడించని చెబుతూ ఉన్న నీలోనే ఉన్నటువంటి ఆ ఆత్మశక్తే నీ గురు. బయట లేడు, లోపలే ఉన్నాడు. ఆ విధంగా నీకు కావలసిందల్లా గురు రూపేణ ప్రత్యక్షంగా ఇస్తూ ఉంటాడయ్యా అని మనకు ఈ యొక్క గొప్ప సందేశం చెప్పారు. నిన్ననే ఒక మెసేజ్ పెట్టాను, రమణ మహర్షి మెసేజ్ చూడండి. పూర్వజన్మలలో నిష్కామ కర్మలను ఆచరించిన వారికే గురువులో విశ్వాసం కలుగుతుంది. చక్కటి మాట.
మీరంతా ఈరోజు ఆశ్రమంలో కూర్చొని రమణ భాషణములు వింటున్నారంటే మీరు ముందు జన్మలలో నిష్కామ కర్మ. నిష్కామ కర్మ అంటే ఏందండి? ఏ ఫలితం, ఏ కోరిక ఆశించకుండా చేసేటువంటి పనినే నిష్కామ కర్మ. అది ముందు జన్మలలో మీరు చేసి ఉంటేనే ఈ జన్మలో గురువులో విశ్వాసం కలుగుతుంది మీకు. గురువులో విశ్వాసం అంటే అది బాహ్య గురువు కావచ్చు, లోపల గురువు కావచ్చు, ఆయన చెప్పిన మాట మీద విశ్వాసం. నాయన, కష్టాలు వస్తే వస్తాయి, ఇతరులు నిన్ను బాధ పెడితే బాధ పెడతారు, ఏ సందర్భములోనూ నీ ప్రశాంతత పోగొట్టుకొనకుండా శాంతంగా ఉండి మహాత్ములు చెప్పిన విషయాన్ని అప్పుడప్పుడు స్మరణ చేసుకుంటూ ఉండుము నాయన అని నేను చెప్పాను అనుకోండి. ఈ మాట ఎడల మీకు పట్టు సాధించాలి, ఈ మాట మీద మీకు నిజమైనటువంటి నమ్మకం కలగాలంటే నీవు ముందు జన్మలలో నిష్కామ కర్మ చేసి ఉండవలెను. నిష్కామ కర్మ ఎవరైతే చేసి ఉంటారో వారే ఈ జన్మలలో ప్రతి ఆదివారం నేను సత్సంగానికి వెళ్ళాలి, నాయన చెప్పేది వినాలి, ఆచరించాలి అన్నటువంటి దృఢ సంకల్పం కలిగేది ఎవరికంటే వారికి. ఇప్పుడు చెప్పండి, ఇంతకు ముందు జన్మలలో మీరు నిష్కామ కర్మ చేస్తున్నారా లేదా? చేస్తున్నారు. మరి ఈ జన్మలో ఇంకా దీన్ని గొప్పగా ఆచరించి గొప్ప వాళ్ళు అవుదురు కాక అని మళ్ళీ ఏమంటున్నాడైనా, గురు బోధనల పట్ల ఇలాంటి విశ్వాసము ఉన్న వారికే భక్తి జ్ఞానం కుదురుతుందని అన్న. చూడండి, లింక్ పెట్టాడు. ముందు జన్మలలో నిష్కామ కర్మ చేస్తుండాలి. నీకేం చదువు బల్లే, ఆశ్రమ సేవ, పది మందికి అన్నం చేయడం, భోజనం పెట్టడం, ఆశ్రమానిలో వచ్చిన భక్తులకు నీళ్లు ఇవ్వడం, ఆశ్రమాన్ని శుభ్రం చేయడం, ఏదైనా కానీ నిష్కామ కర్మ చేసిన వారికే గురువు బోధనల పట్ల విశ్వాసము కలుగుతుంది ఈ జన్మలో. మరి ఈ జన్మలో కూడా మళ్ళీ సత్సంగం చేయడం వలన మళ్ళీ ఏం కుదురుతుంది? భక్తి జ్ఞానములు వాళ్ళకి అలవోకగా అబ్బుతాయి. ఇత్యాది మార్గాలు అనుసరించి చివరకు మోక్షాన్ని పొందుదరు కాక. ఇప్పుడు అర్థమైందైనా సీక్వెన్స్? మరి సత్సంగానికి రాకనే మనం ఏదో సాధించాలంటే కుదరదు. ఒక బాండ్ పెట్టుకోవాలి, ఒక క్రమ పద్ధతి పెట్టుకోవాలి, ఒక నియమం పెట్టుకోవాలి. ఒక నియమం పెట్టుకొని ఆ నియమాన్ని క్రమేపీ నువ్వు తీసుకుంటూ పోతా ఉండాల్సింది తప్పదు. అది నియమం తప్పితే అయ్యో చాలా బాధపడిపోవాలి.
మొన్న ఆదివారం సత్సంగం రానన్నటువంటి బాధ చాలా కలిసివేసింది నన్ను. అలా కుదరదు, మనం ఆ శనివారం రాత్రి అయినా వెళ్ళి ఆదివారం ఉన్నట్టుగానే మహాభారతాన్ని చదవాలి. చదివేసి వెళ్ళిపోయినా నేను. మరోజు ఎలక్షన్ డ్యూటీ, మళ్ళీ తప్పవుతామేమైనా అక్కడి నుంచి మళ్ళీ ఆదివారంలో డ్యూటీలో కూడా చూసి నేను సత్సంగానికి ఈరోజు అటెండ్ అయిపోయాను. ఓ, నా పని అయిపోయింది. ఎలాంటి సంవేదన, ఎలాంటి ఒక దృఢ సంకల్పం, విశ్వాసం లేకపోతే ఆధ్యాత్మిక విద్య అబ్బదు. నేనన్నా ఒక మామూలు వస్తువు కొనాలంటేనే మనం ఎన్ని రకాలుగా ఆలోచిస్తాం, మరి ఇది దీనికి కట్టుబడాలి. అలా చెప్పి రమణ మహర్షి నిష్కామ కర్మము వలన గురువు ఎడల విశ్వాసం, గురువు ఎడల విశ్వాసం భక్తి జ్ఞాన వైరాగ్యాలు పెంచుతాయి. అవి పెరిగిన తర్వాత మోక్షం తనంతట తాను నీకు సిద్ధిస్తుంది అని చెప్పాడు. కాబట్టి మనం ఆ గురువు అనుగ్రహం అన్నటువంటి దాన్ని అలా అర్థం చేసుకుని ముందుకు నడవలసిన ఎంతైనా ఉంటుంది.